అని ఆయన ద్వారానే ఇక్కడ ప్రతిష్ఠ జరిగింది. ఇంకా ఇలా అవుతుందని కూడా మేము నా కలలో కూడా అనుకోలేదు. కానీ దేవుడు కృప, దేవుడు డాడీ ప్రవచించాడు ఈ గృహం కోసం. అందమైన గృహము దేవుడు నీకు ఇస్తున్నాడు, అది నువ్వు కట్టబడతావు, దానికి ఎటువంటి డబ్బు కూడా నీకు కొదువు అని ప్రవచించారు. ఆ ప్రవచనం ద్వారా ఈరోజు ఇక్కడ ఇంత అందంగా ఈ గృహం దేవుడే దీన్ని అధిపతిగా ఉండి కట్టించాడు. దేవునికి స్తోత్రం. మహిమగల దేవుడు. ఎప్పుడంటే చిన్నప్పటి నుంచి కూడా, మరి పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా దేవుడు మమ్మల్ని ఆశీర్వదిస్తూనే వచ్చాడు. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే డాడీ అప్పుడే ప్రవచించాడు, మీ పిల్లలు మంచి అభివృద్ధి చెందుతారు. అంతేనా? మరి ఎన్నో బాధలు పడ్డాం, కష్టాలు అనుభవించాం. అయినా దేవుడు ఈరోజు మమ్మల్ని అందరినీ నిలబెట్టాడు. మరి డాడీ చెప్పిన ప్రతి ప్రవచనం కూడా అన్నీ నెరవేర్చబడ్డాయి. దేవునికి స్తోత్రం. దేవుడు మా పట్ల ఎంతైతే దేవుడు కృప చూపాడో, దేవుడు ఏదైతే నాతో మాట్లాడాడో అవన్నీ కూడా నా ద్వారా దేవుడు నాకు అనుగ్రహించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఎవరైనా దేవుడిని విడిచిపెట్టకుండా ఉంటే, దేవుడి యందు నమ్మకముగా విశ్వాసముగా దేవుడి యందు మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనకి ఏది కావాలో అన్నీ మనకు దేవుడు ఏర్పరుస్తూనే ఉంటాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇప్పుడు కూడా మరి వాళ్ళు ఇంజనీర్ చదివేసిన సరే, ఉద్యోగాలు ఉన్నా సరే, నా మాట ఇప్పుడు కూడా లోబడే.
అంటే అడుగడుగున అన్ని అసలు మాటలతో వర్ణించలేని, అసలు కుటుంబంలో ఎవరిలో చూసినా సరే లేగలేడు, అయిపోయింది, పని అయిపోయింది, తన లైఫ్ అయిపోయింది అని అనుకున్న మనుషుల ఎదుట పడిపోతే అప్పుడే నేను ఇంటికి వచ్చాను. అలా వెళ్తూ మీటింగ్కి వెళ్తూ వెళ్తూ ఆగాను. మూతు కాలు చెయ్య లాగేసి ఉంటే ఇలా చేయి పెట్టి 90% ఇప్పటికిప్పుడే మూతు కాలు చెయ్య నీకు వచ్చేస్తున్నాయి. నువ్వు ఒక మంచాన ఉండవు, చెయ్యి ఈడ్చుకుంటూ ఉండవు, నువ్వు మళ్ళా మహారాజులాగా బండి బండి తోలుకుంటూ వెళ్తావు. నువ్వేదో ఇక్కడ గుడిసెలో ఉండి ఈ పాముల మధ్యలో, ఈ రొచ్చు కాలువ మధ్యలో నువ్వు బతకవు. మహారాజులాంటి మహావైభవం ఏ ఒక్కడికి లేని ఇల్లు, నీ బంధువులలో ఎవరికి లేనంత గొప్ప అద్భుతమైన అరుదైన ఇల్లు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడని ప్రవచనం చెప్పాను. అంతేకాదు, వాళ్ళ పెద్ద కుమారుడికి జాబ్ విషయంలో ప్రవచనం చెప్పి ఎంత జీతం వస్తుందో కూడా ప్రవచనం చెప్పడం జరిగింది. వాళ్ళ కుమారుడికి, చిన్న కుమారుడి విషయంలో చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు నువ్వు కలెక్టర్తో భోజనం చేస్తావని చెప్పాను. అట్లానే భోజనం చేశాడు. నీకు 3 ఉద్యోగాలు వస్తాయి, ఆ 3 ఉద్యోగాలు చేయవు, గవర్నమెంట్ ఉద్యోగాలు. తర్వాత పెద్ద ఉద్యోగం వస్తుంది, ఆ ఉద్యోగంలో నిలబడతావు నువ్వు, అప్పుడు నీకు వివాహం కూడా జరుగుతుందని ప్రవచనం చెప్పాను. అద్భుతంగా జరిగాయా లేదా? చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రవక్తగా తన నోట్లో నుంచి చెప్తున్నారు. మిగతా సాక్ష్యం అంతా బిడ్డ చెప్తారు. దేవునికి స్తోత్రం.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి డాడీ ఏదైతే చెప్పాడో అన్నీ కూడా సక్రంగా ఒకటి బై ఒకటి, ఒకటి బై ఒకటి అలా జరుగుతూనే వచ్చింది. వాడికి 3 ఉద్యోగాలు వస్తాయన్నాడు, గవర్నమెంట్ ఉద్యోగాలు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. కానీ జాయిన్ అవ్వడు అందులో అని చెప్పాడు, అలాగే జాయిన్ అవ్వలేదు. 3 కూడా ఆర్డర్స్ నా దగ్గర ఉన్నాయి, 3 కూడా ఆర్డర్స్ కూడా ఉన్నాయి.
మరి వాడు ఉన్నత స్థానం, మరి ఇప్పుడు ఉన్న ఉద్యోగంలో కూడా ఉన్నాడని ప్రవచనం చేశారు. మరి అలాగే మళ్ళీ వాడు మొన్న ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్కి మళ్ళీ ఎగ్జామ్ రాస్తాడట, అందులో మళ్ళీ క్వాలిఫై అయ్యాడట. ఏది డాడీ నోటి నుంచి ఏదైతే మాట వచ్చిందో అది ఆశీర్వాదంగా దేవుడు మార్చివేస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడిని మనం నమ్ముకున్నప్పుడు, దేవుడి దగ్గర మన దగ్గరగా ఉన్నప్పుడు మరి దేవుడు తప్పకుండా దేవుడి దీవెనలు మనమంతా ఎవరినో కూడా మనుషులు కాదు, ఎలా వస్తుందా ఏంటి అనుకునేవాళ్ళం కాదు. కానీ దేవుడి మీద ఆనుకుని ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశ్రయించాడు, దీవిస్తాడు. ఇక్కడ మనం దేవుడి దీవించి ఆశ్రయించిన కాక.
ఆమేన్.
ఆమేన్.
ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి పాస్టర్ గారు కూడా రెండు మాటలు చెప్తారు.
మనకి వందనాలండి. ఈ దైవజనులకు వచ్చిన బిడ్డలందరూ కూడా హృదయపూర్వక వందనాలు. అయితే గత అక్టోబర్ నెలలో మీ ఇంటికి పునాది వేసినప్పుడు మరి ఆ రోజు ముందుగానే మమ్మల్ని పిలిచారు. పిలిచి ఏ పని చేసినా మరి మమ్మల్ని ఒక తల్లిదండ్రులుగా పెట్టుకుని మరి బిడ్డలు కుటుంబం మరి ముందుకు సాగుతారండి. ఆ రోజు పునాది వేయటం, అక్టోబర్ నెలలో పునాది వేయటము. అయితే నవంబర్ నెలలోనే ప్రతి ఒక్క నెలలో మూడవ శుక్రవారం ఇక్కడ ప్రార్థన జరుగుతుంది. అయితే అద్భుతం ఏమిటంటే నెల నెల ప్రతి నెల నవంబర్ నెల నుంచి మేము చూసేది ఏంటంటే ప్రతి నెల నెల ఒక నూతనంగా ఆప్టింగ్ లేకుండా పని మొదలు మూలరాయి వేసినప్పటి నుంచి పని ఆప్టింగ్ లేకుండా ప్రతి నెల నెల చూసినప్పుడు ఒక నూతనమైన పని జరుగుతూనే వచ్చిందండి. దేవుని స్తోత్రం. అది మా గొప్పతనం కాదు, దేవుడి యొక్క మహాకృప బిడ్డల ఎడల జరిగించాలని దేవుడు అనుకున్నాడు, ఆ ప్రణాళిక వేశారు. దేవుడు మరి ఇంత గొప్ప గృహం ఇచ్చారండి. మరి మా ఇంటి దగ్గర మేము ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు, ఏ గాలి వేసినప్పుడు, వాన వచ్చినప్పుడు మరి ఈ బిడ్డల జ్ఞాపకం వచ్చేవారు. చిన్న చిన్న పిల్లలతో ఉంటున్నారు, పక్కనే పెద్ద డ్రైనేజీ ఉంది, ఏ పాములు వచ్చేస్తాయి, ఎలా ఉంటారో అని ఏదైనా చిన్న గాలి వచ్చినప్పుడు, అర్ధరాత్రి ఏదైనా వర్షం వచ్చినప్పుడు వెంటనే లేచి ఈ బిడ్డల జ్ఞాపకం వచ్చేవారని నాకు ప్రార్థన చేసేదాన్ని. ప్రభువా, చిన్న చిన్న పిల్లలతో ఉంటున్నారు, కానీ అది పడిపోయేలా ఉంది ఆ గృహం. ప్రభువా, మరి ఆ బిడ్డలకు మంచి గృహం ఇవ్వాలని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఇంత మంచి గృహాన్ని దేవుడు బిడ్డలకి ఇచ్చారండి. దేవుడు ఆ బిడ్డల జీవితాలు గొప్ప కార్యాలు చేశారు. అలాగే మీ అందరూ కూడా వారి కుటుంబం కొరకు, మరి వారి కొరకు, అలాగే మరి కుమార్తె విషయంలో, మరి పెద్ద కుమారుడి విషయంలో కూడా మరి గాయపరచబడినప్పుడు ఆ బిడ్డలు మరలా కట్టబడాలి. మరలా ఈ గృహం ఎంత సుందరంగా దేవుడు తీర్చిదిద్దాడో వారి జీవితాలు కూడా మరి సుందరంగా దేవుడు చేస్తాడని నమ్మకంతో, విశ్వాసంతో మేము ముందుకు అడుగేస్తున్నాము. మేము ప్రార్థన చేస్తున్నాం.
హల్లెలూయా,
మీ అందరూ కూడా వారి కుటుంబం కొరకు ప్రార్థన చేయమని చిన్న సాక్ష్యం దేవుడు దీవించుగాక.
ఆమేన్.
హల్లెలూయా. అసాధారణమైన కార్యాలు చేయబోతున్నాడు దేవుడు, విశేషమైన కార్యాలు చేయబోతున్నాడు. పెద్ద కార్లు ఇక్కడికి రాబోతున్నాయి. హల్లెలూయా. ఆ ఆటోల మీద జనం ఇక్కడికి రాబోతున్నారు. డాబా పైన పెద్ద మందిరం కట్టబోతున్నారు. దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు. కుంటివారు నడవబోతున్నారు, మూగవారు మాట్లాడబోతున్నారు, చెవిటి వారు వినబోతున్నారు. ప్రతి నెల ఇక్కడ మూడవ శుక్రవారం అగ్ని అభిషేక స్వస్థత కూడా జరుగుతుంది.
అవును ప్రభు.
అనేక మంది ఇక్కడికి వస్తున్నారు, స్వస్థతలు పొందుకుంటున్నారు. దేవుని బిడ్డలారా, ప్రతి నెల మర్చిపోకండి, మూడవ శుక్రవారం ఇక్కడ మేము వస్తున్నాము, నేను అమ్మ వస్తున్నాము. ప్రతి ఒక్కరికి చెప్పే ఆహ్వానం ఇదే. బంధువులకు, కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, ఇరుగు పొరుగు వారికి, ఇక ఈరోజు మీరు వింటున్న మీరందరికీ అనేక పట్టణాలు, గ్రామాలు నుంచి వచ్చారు. మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ దేవుని ప్రవక్తగా నేను వస్తున్నాను. ప్రతి నెల మూడవ శుక్రవారం ఉదయం మరి 11 గంటల నుంచి 3 గంటల వరకు ఇక్కడ ఉండడం జరుగుతుంది. టైం కూడా మార్చాము, ఉదయం 10 నుండి 1 గంట వరకు అంతే పెట్టేశాము. అంటే ఉదయకాలమే స్టార్ట్ చేసి ఆ ఎండ రాకుండా 1 గంట 12 అయినప్పటికీ ముగించడం జరుగుతుంది. ఇంత దృష్టిలో పెట్టుకోండి. త్వరలోనే మీ అందరికీ కూడా ఇల్లు లేని వాళ్ళకి ఇలాంటి ఇల్లులు మీకు ఇచ్చును గాక. హల్లెలూయా. మీ పిల్లలకి ఎవరికైనా ఉద్యోగాలు లేకపోతే ఇలాంటి ఉద్యోగాలు మీకు ఇచ్చును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నేను ప్రవచిస్తున్నాను. ఇక్కడికి ఇద్దరు బిడ్డలు వచ్చారు. ఎవరో ఒక యవ్వన బిడ్డ, త్వరలో నీ గవర్నమెంట్ జాబ్ దేవుడు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక యవ్వన సహోదరు వచ్చింది. నీ లైఫ్లో దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు. ఒక కుటుంబం చాలా నలిగిపోతున్నారు, చాలా బాధలతో ఉన్నారు. అయినప్పటికీ దేవుడు నీతో చెప్పాడు, పని ప్రారంభించమని. ఇదిగో నీ పని ప్రారంభించు, నేను దానిని అధికారంగా చేయబోతున్నాను, ఆశీర్వాదంగా చేయబోతున్నాను, విడుదల ఇవ్వబోతున్నాను. అంతేకాదు, ఇక్కడ ఒక బిడ్డ వచ్చింది. ఇదిగో నీ కడుపులో గ్యాస్ నొప్పితో బాధపడుతున్నావు. నీ కడుపు అంతా గ్యాస్ పట్టేసి భయంకరమైన మోకాలు నొప్పులతో ఒక పక్కన, గ్యాస్ నొప్పితో ఒక పక్కన బాధపడుతున్నావు. ప్రభు ఇప్పుడే నిన్ను స్వస్థపరుస్తున్నాడు అని చెప్తున్నాడు దేవుడు. నీకు విడుదల ఇవ్వబోతున్నాడు. అంతేకాదు, దేవుడు నాతో చెప్తున్నాడు, ఒక కుటుంబం ఇక్కడికి వచ్చారు. ఆ కుటుంబానికి ఉన్నటువంటి అప్పులు ఊబిలో నుంచి దేవుడు లేపబోతున్నాడు. ఇతను డేట్ కూడా చెప్తున్నాను, 2 నెలల 15 రోజుల్లో దేవుడు నీ అప్పులన్నీ తీర్చేయబోతున్నాడు. హల్లెలూయా, ఈ మాటలన్నీ నువ్వు వింటున్నావు, మరలా నువ్వే ఇక్కడికి వచ్చి సాక్ష్యం ఇస్తావు. యేసు నామమును బట్టి పొందుకున్నాను తండ్రి, ఆమేన్. ఆశీర్వాద ప్రార్థన, ముగింపు ప్రార్థన. హల్లెలూయా. పరిశుద్ధము నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, నీ నామమునకు మహిమ కలుగును గాక. నా దేవా, నువ్వెంతగానో మాట్లాడిన దేవుడివి. ఇదిగో నాయన, సమయం ఇంకా నాయన లేదు కాబట్టి విడుదల పరిచర్య చేయడానికి అవకాశం లేదని ప్రభా కొన్ని ప్రవచనాలు మాత్రమే చెప్పడం జరిగిందయ్యా. వాక్యం ద్వారా మీరు మాట్లాడారు, ఆరాధన ద్వారా మీరు మాట్లాడారు, ఓ విడుదల పరిచర్య ద్వారా మీరు మాట్లాడారు, ఇదిగో ప్రియమైన బిడ్డ ద్వారా కూడా మీరు నాయన మీరు మాట్లాడారు. దేవా, మా ద్వారా మీరు ఎన్నో ప్రవచనాలు మాట్లాడారు. నీ మహిమ చూసుకుందురుగాక, నీ మహిమలు పొందుకుందురుగాక. ఇంకో విషయం చెప్తున్నాను, ఈ ప్రార్థనలోనే ఎలీషా రాజు వాళ్ళ బంధువులందరి ఇంటికి నన్ను తీసుకెళ్ళారు. ఇలాగ నా వైపు ప్రార్థనలోనే కళ్ళు తెరిచి నా వైపు చూడండి. ఏయ్! ఈ ఎలీషా వాళ్ళ మేనల్లుళ్ళు చిన్న చిన్న ఇంత ఉండేవారు. వాళ్ళ అక్కలు ఇక్కడ కూర్చుంది కదా, కుందూరు ఆవిడ, వాళ్ళ పిల్లలు ఎంతంత నా దగ్గరికి తీసుకొచ్చారు. Amujuru సైకిల్ మీద వచ్చేవాడు వాళ్ళ పెద్ద అబ్బాయి. ఆవిడకి పెళ్ళిళ్ళు అవ్వలేదు వాళ్ళకి. ఆ చిన్న కుర్రాడు, రెండో వాడు, ఆ పెద్దోడు, చిన్నోడు తీసుకొచ్చి నా ముందు నిలబెట్టి ప్రార్థన చేయమన్నారు. ప్రభు ఆ రోజు చెప్పాడు, నువ్వు ఇక్కడ, మీ ఇద్దరు ఇక్కడ ఉండరు, విదేశాలు, దేశ విదేశాల్లో ఉంటారు. కొట్టండి చప్పట్లు. అంతేకాదు, కుందూరులో ఎవరు కట్టలేని పెద్ద బిల్డింగ్ నువ్వు కట్టిస్తాడు దేవుడు. ఒక కారు మీద వెళ్తావు, నీ పిల్లలు కారులో తిరుగుతారు. ఎప్పుడు అన్నీ ఉన్నప్పుడు కాదు ప్రవచనాలు, ఏమి లేనప్పుడు ఒక శూన్యములో నిలబడి ఎలీషా, గనిరాజు గారు అనే ఎలీషా మేనల్లులతో ఆ చిన్నోడితో ఏ ప్రవచనాలు అయితే చెప్పానో అవే ప్రవచనాలు ఈవేళ అక్షరాలు నెరవేరాయి. ఆ పెద్దాడితో ఏ ప్రవచనాలు అయితే చెప్పానో అవే ప్రవచనాలు అక్షరాలు నెరవేరాయి. కుందూరులోనే కాదు, వల్లూరులో ఉన్న పిల్లలకి, సుందరపిలో ఉన్న పిల్లలకి, ఇంకా కోలంకలో ఉన్న పిల్లలకి, యానంలో ఉన్న పిల్లలకి, నన్ను ఎక్కడికి తీసుకెళ్తే అక్కడ అందరికీ ప్రవచనాలు అక్షరాలు నెరవేరాయి. అలా నెరవేరాయని నమ్మే వాళ్ళు మాత్రమే చప్పట్లు కొట్టండి.
హల్లెలూయా. మన మధ్యలో ఉన్న దేవానందం గారు వారి కుటుంబం సమేతంగా వచ్చారు. నేను ఇంకా వారి ఇంటికి వెళ్ళలేదు, కానీ వాళ్ళ ఇల్లు ఎలా ఉందో కూడా దేవుడు నా ద్వారా చెప్పేశాడు. వాళ్ళ పిల్లల గురించి నా దేవుడు నా ద్వారా చెప్పాడు. అతి త్వరలో కోట్లకు అధిపతి అవ్వబోతున్నారు దేవానందం గారు. లేచి నిలబడండి. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. మీ కన్నీరు తుడిచివేయబోతున్నాడు. కోట్లకు అధిపతిగా అవ్వబోతున్నాడు. అసాధారణమైన రీతిలో ఈ రాష్ట్రానికి ఒక నాయకుడిగా నీకు పెద్ద పదవి దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆల్ప రెండకరబదుల మరియా. ఎవరి బిడ్డ, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. కమాన్, ఎదరికి రా. హల్లెలూయా. రిఖర మసట్రుకో లిఖండ్ర బదరబా. ఇప్పుడే అనేక రీతుల్లో అనేక చోట్ల నువ్వు జాబ్ చేసుకుంటూ తాత్కాలికంగా జీవిస్తూ వచ్చావేమో, కానీ ఇదిగో నీ ఇంటిలో కన్నీరు, ఎంతో అలసటతో, ఎంతో ఆవేదనతో నువ్వు ఉన్నావు. అయితే ఇదిగో ఆర్థిక పరిస్థితులు కూడా అంతంత మాత్రంగానే నీలో కనబడుతున్నాయి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఇది సెంటర్లో రాష్ట్రంలో నీకు గొప్ప గవర్నమెంట్ జాబ్ దేవుడు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. దేవుని కృపలో ఇక్కడ ఉన్న మీ అందరి జీవితాల్లో ఒక గొప్ప వెలుగు చూడబోతున్నారు. హల్లెలూయా. నీ బాడీని స్వస్థపరచబోతున్నాడు. హల్లెలూయా. నీ జీవితంలో ఏ బిడ్డనైతే కోల్పోయావో లేచి నిలబడు. ఏ బిడ్డనైతే కోల్పోయావో, నా కుమారుడే, ఇదిగో నీ కుటుంబంలో ఎంతో చింతను మోసావు, ఎంతో గుండె గాయములు అనిపించావు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నాడు. నీ కన్నీరు అతను తుడిచివేయబోతున్నాడు. తన మహిమతో నింపుతున్నాడు. తన మహిమతో, అభిషేకంతో ఇప్పుడే నింపుతున్నాడు యేసు నామములో. నీ నడుము నొప్పి, నీ నడుము నొప్పి నుండి, నీ చట్ట నొప్పి నుండి దేవుడు విడుదలిస్తున్నాడు. యేసు నామములో విడుదల పొందుకుందుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అసాధారణమైన అద్భుతాలు. ఇక్కడున్న యవ్వన బిడ్డలు, ఆ వెనకాల ఉన్న యవ్వన బిడ్డలతో మాట్లాడుతున్నారు. అసాధారణమైన అద్భుతాలు. వల్లూరులో నుంచి వచ్చిన వారితో, నీ కుమార్తె ఎవరైనా పెళ్ళి అవ్వాల్సిన వాళ్ళు ఉన్నారా? దేవుడు వచ్చే 2-3 నెలల్లోనే సంబంధాలు వచ్చేస్తున్నాయి. ఉద్యోగాలను వాళ్ళు దేవుడు తీసుకొచ్చి ఉచితంగా పెళ్లి చేయబోతున్నాడు. హల్లెలూయా! ఆశ్చర్యమైన కార్యాలు, మహిమ కార్యాలు జరగబోతున్నాయి. మీ కుటుంబ వ్యవస్థలన్నీ దేవుడు మార్చబోతున్నాడు. ఎవరో ఇక్కడ నీ కొడుకుల్లో మార్పు లేదని ఏడుస్తున్నారా? నీ కుమారుల్లో ఎవరు చూడలేనంత పరిశుద్ధత రాబోతున్నాయి. ఎవరిలో చూడలేనంత ఆత్మీయత ఉన్నాయి. ఎవరు చూడలేనంత గొప్ప ధనవంతులుగా, భాగ్యవంతులుగా దేవుడు మార్చబోతున్నాడు. దేవుని బిడ్డ, లేచి నిలబడు. నీ కుమారుడు ఇంకా బతకడు, ఇంక చనిపోతాడు, నా జీవితంలో నా కొడుకు కోల్పోతాను ఏమో అని ఎన్నో అప్పులతో, ఎన్నో బాధలతో ఇక్కడికి వచ్చి ఉన్నా అనేక సార్లు, అవునా కదా? కానీ దేవుడు నీ అప్పులన్నీ దేవుడు తీర్చేస్తానని మాట్లాడాడు. నీ కొడుకుని నిలబెడతానని మాట్లాడాడు. దేవుడు చేశాడా లేదా? కొట్టండి చప్పట్లు. హల్లెలూయా! హల్లెలూయా! మీ ఇద్దరు పిల్లలకి ఉద్యోగాలు ఇస్తానన్నాడు, ఇచ్చాడా లేదా? హల్లెలూయా! దేవుడు ఇంకా పెద్ద షాపు దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. మీరు ఒక పెద్ద హోటల్ పెట్టబోతున్నారు, పెద్ద పెద్ద కూరగాయల షాపు కూడా పెట్టబోతున్నారు, కర్రీ పాయింట్ పెడతారు, గొప్ప ధనవంతురాలు అయిపోతారు. వాడు చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా. ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమందితో దేవుడు చెప్తున్నాడు, మీ పిల్లలు కారులో తిరగబోతున్నారు. హల్లెలూయా. మీకు అసాధారణమైన ఉద్యోగాలు రాబోతున్నాయి, అసాధారణమైన మేలును చూడబోతున్నారు. ఇంకా మీకు ఏమైతే కొదువై ఉందో మీ కుడి చేయ పైకెత్తండి. మీ కుడి చేయ పైకెత్తి ఎవరైతే నాకు ఇంకా ఫలానా ఆశీర్వాదం కావాలని అనుకుంటున్నారో ఇప్పుడే ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తారు యేసు నామంలో. ఇదిగో నీ తల్లి యొక్క మోకాలు నొప్పులు దేవుడు స్వస్థపరుస్తున్నాడు. కాకినాడ నుంచి వచ్చిన అమ్మాయి, మీ తల్లి గారికి మోకాళ్ళ నొప్పుల నుంచి దేవుడు విడుదల ఇవ్వబోతున్నాడు. దేవుడు నీ పిల్లలు అభివృద్ధి పరచబోతున్నాడు. నీకంటూ ఒక కొత్త లైఫ్ ఇవ్వబోతున్నాడు. ఓ నిన్ను హెచ్చించబోతున్నాడు. అసాధారణ అభిషేకం దేవుడు. ఎవరైనా చేతులుతున్నారు అందరి జీవితాల్లో దేవుడు ఉన్నతమైన ధనాలు, ధన సంపదలు కుమ్మరిస్తున్నాడు. కొట్టండి, చప్పట్లు కొట్టి. ఈరోజు చివరిగా అందరూ లేచి నిలబడండి. అందరూ లేచి నిలబడండి. ఒక ప్రవచనం చెప్పమంటున్నాను. ఈ ఒక్క ప్రవచనం తీసుకుని ఎంతమంది కావాలి? ఎంతమంది కావాలి ఈ ప్రవచనం? ఎంతమందికి? ప్రభు అంటున్నాడు, ఆస్తికి కర్తలుగా చేస్తాను. ఇక నుండి ఆస్తికి కర్తలుగా మారిపోతారు, ధనవంతులుగా మారిపోతారు, కోటీశ్వరులుగా మారిపోతారు. నమ్ముతున్న వాళ్ళు మాత్రమే చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టండి. చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవా, ఇప్పుడే వీళ్ళందరినీ నీ చేతులకు అప్పగిస్తున్నాను, నీ మహిమకు అప్పగిస్తున్నాను. నాయన, నూతనమైన తైలాభిషేకం వచ్చేసింది, నూతనమైన ఒరవడి సృష్టించబోతున్నాడు. నీ మోకాలు నొప్పి నుంచి విడుదల, నీ కాళ్ళు తిమ్ముల నుంచి విడుదల, నీ మైగ్రేన్ తలపోటు నుంచి విడుదల, నీ తలపోటు నొప్పి నుంచి విడుదల వస్తున్నాయి. యేసు నామములో చట్ట నొప్పి ఇప్పుడే విడుదల కలుగును గాక. యేసు నామములో పళ్ళు నొప్పి విడుదల కలుగును గాక. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఈ కొత్త ఇంట్లో ఎంతమంది అయితే అడిగెట్టారో వాళ్ళందరికీ దేవుడు ఇంకొక 20-30 రోజుల్లో గొప్ప విడుదల అద్భుతాలు జరగబోతున్నాయి. నిజంగా చెప్తున్నాను, నేను దేవుని ప్రవక్తను. మీరందరూ ఆస్తికి కర్తలుగా మారిపోతారు. మీ ఇంట్లో అప్పు అనే మాట వినపడదు. మీకు కొదువు లేకుండా వెళ్ళిపోతున్నాను. ఏ కొదువు ఉండదు. ఇంకొక ప్రవచనం చెప్పమన్నాడు దేవుడు, నీ శత్రువుల ఎదుట నీకు విందుని ఏర్పాటు చేయబోతున్నాడు. ఎంతమంది నమ్ముతున్నారో వాళ్ళు మాత్రమే చప్పట్లు కొట్టి ఈ ప్రవచనాన్ని తీసుకోండి. నీ శత్రువులు ఎవరైనా సరే వాళ్ళ ఎదుట, వాళ్ళ ఎదుట, వాళ్ళ ఎదుట విందు, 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 విందును ఎత్తబడుతున్నాడు దేవుడు. దేవానందం గారు, మీకు దేవుడు 4 లక్షల రూపాయల కారు దేవుడు ఇవ్వబోతున్నాడు. దేవుడు కారులో నువ్వు తిరగబోతున్నావు. దేవుడు నిన్ను ఒంటరి వాడిగా చేయలేదు, నిన్ను అనాథగా చేయలేదు. నేను నిన్ను హెచ్చిస్తున్నాను, నీ కన్నీరు తుడిచివేస్తున్నాను, నా మహిమ నీ మీద ఉన్నా. వెనకాలన్న సహోదరి, అందరూ కోల్పోయారనుకుంటున్నావా? నీ భర్తను దేవుడు స్వస్థపరచబోతున్నాడు. నీ పిల్లల జీవితంలో వెలుగు చూడబోతున్నావు. యేసు నామములో ఇప్పుడు నీ మోకాలు నొప్పులు విడుదల కలుగుతున్నాయి. యేసు నామములో విడుదల పొందుకో, పొందుకో యేసు నామములో, పొందుకో యేసు నామములో. అదే అగ్ని, అదే అభిషేకం, అదే మహిమ, అదే అభిషేకం. అల్బర్ర బల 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 బల. ఓ రు బల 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 బల. ఓ రా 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 రా. కే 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 కే. ఓ రా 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 రా. ఓ రా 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 రా. Fire, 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 fire. అగ్ని, అగ్ని, దేవుని మహిమ, దేవుని మహిమ అభిషేకంతో నిండుతున్నాడు. దేవుని మహిమ. ఇప్పుడే పొందుకో యేసు. పొందుకో, పొందుకో యేసు. Power of the Holy Spirit. Power of the Holy Spirit. Power, power. దేవుడు ఓ దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. దేవుడు నీ కుమారుడు నీ కుమార్తె నీ కుమారుడు, నీ కుమారుడు విడుదలైపోతున్నాడు. Fire, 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 in Jesus' name. అభిషేకం, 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 ఫైర్, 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 అగ్ని, దేవుని మహిమ, అసాధారణమైన మహిమ, అసాధారణమైన మహిమ యేసు నామములో పొందుకుంటున్నారు, యేసు నామములో పొందుకుంటున్నారు, యేసు నామములో పొందుకుంటున్నారు, యేసు నామములో పొందుకుంటున్నారు, యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా. పొందుకుంటున్నారు. ఇప్పుడే యేసు నామములో. మహిమ, మహిమ, అసాధారమైన కార్యాలు జరిగిపోతున్నాయి, అసాధారమైన కార్యాలు. హల్లెలూయా, హల్లెలూయా. యేసు క్రీస్తు నామములో. బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి, పాపుల రక్షకుడికి, రోగుల వైద్యుడికి, యేసయ్యకు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని దివ్యమైన మనోహర సహవాసము, ఆయన సన్నిధి, నూతన గృహమును వచ్చినటువంటి ఎలీషా రాజు బేబీ సారోనికి, ఆ సరోజిని బిడ్డకి, వారి కుమారులకు, కుమార్తెకు, వారి పిల్లల పిల్లలకు, ఇక్కడ వచ్చినటువంటి స్నేహితులకు, బంధువులకు, సకల పిల్లలందరికీ దేవుని మహిమ ఆశీర్వాదాలు తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు. God bless.